హలో అండి, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మనము మీకు blouse cutting నేర్చుకోవాలని ఆలోచన ఉంటే చాలు, కేవలం ఒక 1 అవర్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా ఎలాంటి కొలతలు లేకుండా మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, జారుడు చీర ఉంటుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్. అదే విధంగా ఇది వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే, ఇది మనకి బొద్దు పాటు ఉంటుంది చూడండి, ఈ బొద్దు పాటు ఇలా టైట్ ఉన్నదాన్ని మనం బొద్దు పాటు అంటాం. ఈ బొద్దు పాటు మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏమైతే మనకి క్లాత్ ఆటోమేటిక్గా ఇట్లా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉంటుంది చూడండి, ఇట్లా పోగులు పోగులు ఉంటుంది కాబట్టి కిందికి ఒక లైన్ మార్క్ చేసేసుకొని దానిపైన ఒక పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే అది మన బ్లౌజ్ యొక్క ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే మనకి బ్లౌజ్ కటింగ్లో 3 పార్ట్స్ ఉంటాయి. అదేంటి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, ముందు భాగం, హ్యాండ్స్. ఫస్ట్ మనం వెనకాల పార్ట్ కట్ చేసుకుందాం. వెనకాల పార్ట్ కట్ చేసుకుందాం. వెనకాల పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు తెలవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తెలుస్తుంది అని అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి వెనకాల భాగంలో మనకి డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. తీసుకునేటప్పుడు ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకుని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి షోల్డర్ పైన కుట్టు కోసం. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుము కొలత. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేస్తున్నాం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా పట్టేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. చూడండి, ఇక్కడ కింద మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో షోల్డర్ యొక్క కింది భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కాబట్టి మనం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నప్పుడు ఏమైతుంది, మనకి ఈ నెక్ ఎంత ఉందో మనకు తెలియదు కదా, సో కొలుచుకోవడం కూడా కష్టం, ఎందుకంటే మనం ఫస్ట్ టైం నేర్చుకుంటున్నాం కదా. అందుకోసం ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క కింది భాగంలో ఈ పట్టి అనేది ఉంటుంది. ఇది ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసినాం కాబట్టి మధ్యకి ఫోల్డ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఈ పట్టి యొక్క పొడుగు ఇది ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఈ విధంగా. సో ఇప్పుడు మనం ఈ కింద పట్టి మార్క్ చేసుకుంటే పైన గల్లా వచ్చేస్తుంది. అదే విధంగా ఈ చంక యొక్క కింద పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్ లైన్ ఎప్పుడు కూడా గీయొద్దు. మరి ఎలా గీయాలి అని అంటే ఈ పాయింట్ దగ్గర మనం ఒకటి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చెక్ చేసుకున్నాం, కేవలం ఈ పొడుగు మాత్రమే చెక్ చేసుకున్నాం. ఇది ఎక్కడ అంటే చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం, ఈ ప్లేస్ లో జాయిన్ చేసినాం అవునా, అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత అన్నట్టు. ఇది కరెక్ట్ గా తీసుకోకపోతే మనకి ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. ఇది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే సేమ్ ఇదే పాయింట్ దగ్గర చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా లాగి పట్టి తీసేసుకోవాలి.
ఇది ఎలా అయినా పట్టుకోండి, మీరు హుక్స్ పట్టి సైడా కాజా పట్టి సైడా అంటే ఏ విధంగా అయినా పర్వాలేదు. ఇదిగోండి, ఇది ఇక్కడ నుండి ఇక్కడ పట్టేసుకొని ఈ పొడుగు ఉంది కదా, ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. చూడండి, ఇట్లా లాగి పట్టి తీసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఏమంటామంటే చెస్ట్ కొలత అంటాం. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది స్ట్రైట్గా ఉన్నా పర్వాలేదు, క్రాస్ ఉన్నా పర్వాలేదు, మీరు ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, సైడ్కి 1.5 ఇంచు మార్జిన్ అయితే తీసేసుకోండి. ఓకే, ఇక్కడ అన్నిటికంటే మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి అనేసి. సో నేను మీకు బ్లౌజ్ స్టార్టింగ్లో ఏమని చెప్పినాను, ఏ కొలత లేకుండా blouse cutting నేర్పిస్తానని చెప్పినాను కదా. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది లేకుండా కూడా నేను కొలత బ్లౌజ్ అని చెప్పొచ్చు, కానీ మీకు 100% పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇంతకుముందు మనం మార్క్ చేసుకున్నాం చూడండి, ఈ కొలత ఇది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే 8.5 ఉంది. ఇక్కడ కొలత కనుక 7.5 నుండి 10 మధ్యలో ఉంటే, ఓకే, 7.5 నుండి 10 మధ్యలో ఉంటే ఇక్కడ 5.5 తీసేసుకోండి. లేదు మీకు 7.5 కంటే తక్కువ ఉంది అప్పుడు 5 తీసుకోండి, 10 కంటే ఎక్కువ ఉంది 6 తీసుకోండి. ఓకే, ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత ఉంది, 8.5 ఉంది కాబట్టి ఇక్కడ 5.5 తీసుకుంటున్నా. మరి నెక్ కోసం ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం 2.2 ఇంచులు తీసేసుకోండి. మరి ఎవరికైనా అంటే 7.5 కంటే తక్కువ ఉంటే 2, 10 కంటే ఎక్కువ ఉంటే 2.5. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇలా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర నుండి ఇదిగోండి ఇట్లా 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా తీసుకొని సైడ్కి మనకి డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు, లేదు తక్కువ కావాలి అంటే ఒక పావు ఇంచు అట్లా తీసుకోండి. ఇక్కడ నాకైతే డీప్ ఎక్కువనే కావాలి, అందుకోసం నేను ఇట్లా హాఫ్ ఇంచుకి లైన్ క్రాస్ గీస్తున్నా. ఇక్కడ ఏం చేంజ్ చేయలేదు, జస్ట్ ఇక్కడ నుండి ఇలా లైన్ అయితే మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఎలాంటి స్కేల్స్ అయితే అవసరం లేదు. ఓకే, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చంక మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఎంత ఉంది మనకి కొలత, 5.5 ఇంచులు ఉంది. సేమ్ అదే విధంగా 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా మార్క్ చేసేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది గీసినప్పుడు మనకి స్ట్రైట్గా తెలవాలి కదా, అందుకోసం ఇలా గీసేసుకొని ఈ పైన బాక్స్ లైన్ ఉంది కదా, దీనికి ఇలా బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ మూల అనేది ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ డీప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఒక 1 పావు ఇంచు తీసేసుకోండి. డీప్ అనేది తక్కువ ఉంటే 1.5 ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టే ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, ఇక్కడ మనం కుట్టు కోసం లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం ఈ చంక కొలత. సరే, ఇది కరెక్ట్ అండ్ రాంగ్ అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా చంక అనేది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక భాగంతోనే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం తీసేసుకొని ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. పైన షోల్డర్ కింద లైన్ ఉంది చూడండి, అక్కడ షోల్డర్ కుట్టు అనేది పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు అనేది పెట్టేసుకొని ఇలా చెక్ చేసేసుకోండి.
సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా అంటే రాలేదు. ఇక్కడ చూడండి, కుట్టు అనేదేమో ఇక్కడికి ఉంది, కుట్టు అనేది ఇక్కడికి ఉంది, మనం మార్కింగ్ చేసిందేమో ఇటు సైడ్కి జరిగిపోయింది. అంటే ఇప్పుడు ఈ చంక కొలత అనేది పర్ఫెక్ట్గా లేదు కదా, మరి ఏం చెయ్యాలి అని అంటే ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ మళ్ళీ ఇట్లా మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్గా మళ్ళీ మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ పింక్ కలర్ లైన్ కనబడుతుంది కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసినాం కదా, ఈ మార్కింగ్ చేసింది మళ్ళీ కరెక్టా కాదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఇదిగోండి. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఈ పాయింట్, ఈ కుట్టు మనం మార్కింగ్ చేసుకుంది కరెక్ట్గా వచ్చింది. కానీ ఈ పొడుగు అనేది పెరిగింది కదా అని మీకు డౌట్ రావచ్చు, అవునా? చూడండి, మనం మార్కింగ్ చేసుకున్న దానికంటే ఈ పొడుగు పెరిగింది కదా అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుండి ఈ కింది లైన్ నుండి ఇట్లా కొంచెం క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క సైడ్కి ఇక్కడ కింద ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. చాలా మందికి ఏంటంటే సైడ్ ఫిట్టింగ్ కంటే కిందికి ఇక్కడ క్లాత్ అనేది వస్తే ఆ విధంగా రాకుండా ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. లేదు మనం ఇష్టం ఉన్నంతే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. ఓకే, ఆ విధంగా ఎప్పుడు కూడా తీసేసుకోవద్దు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారుకుంటాయి. ఒకసారి ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా టైట్గా పట్టేసినట్టు ఉందో. ఆ విధంగా టైట్ ఉండాలి అనుకుంటే ఇలా క్రాస్లో ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. అదే విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చాలా మంది ఏమంటారంటే ఇక్కడ కుట్టు అనేది షోల్డర్ పైన ఉండకుండా ఇట్లా ముందుకు జరుగుతుంది అంటారు. సో ఆ విధంగా ఉండొద్దు అనుకుంటే ఇక్కడ వెనకాల డాట్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోండి. ఇది ఎంత పొడవు అంటే 3-3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ మాత్రం ఖచ్చితంగా ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ముందుకు రాదు. అదే విధంగా ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కట్ చేసుకున్నాం, రైట్? నెక్స్ట్ ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇటు ఇంకో సైడ్ ఓపెన్, ఇటు సైడ్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే దీన్ని డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోండి, ఎందుకంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నేను క్లాత్ అనేది చూడండి ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకోసం అంటే ఒకేసారి రెండు చేతులు తీసుకోవాలి, ఇక్కడ ఎందుకు ఈ విధంగా అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక కిందికి ఒక లైన్ మార్క్ చేసుకోండి. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి మరీ జారుడు క్లాత్ కదా, అంటే కిందికి మనకి ఎట్లా క్లాత్ అనేది లోపలికి పెట్టేస్తాం, అందుకోసం ఇట్లా ఒక 1 ఇంచ్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా 1 ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత
ఇది ఎందుకోసం అంటే కింద మనకి ఖర్చు ఉన్నది కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి క్లాత్ అనేది ఈ క్లాత్, సో దీనికి మనం పైపింగ్ అని ఏం వేయట్లేదు కాబట్టి ఒక 1 ఇంచు పట్టి అయితే తీసేసుకోండి. ఇది హెమ్మింగ్ చేయడానికి ఉంటుంది. యాక్చువల్గా మన కొలత బ్లౌజ్ వచ్చేసి ఇది, దీనికి షార్ట్ స్లీవ్స్ ఉన్నాయి కాబట్టి ఫుల్ హ్యాండ్స్కి వచ్చి ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి హ్యాండ్ యొక్క పొడవు కావాలి అంటే ఎప్పుడు కూడా ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇవి ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా కుట్టు అనేది, ఇక్కడ వరకు తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఈ ఓపెన్ ఉంది చూడండి, ఈ ఓపెన్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటే మీరు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం తీసుకున్నాం, ఈ పొడుగు తీసుకున్నాం, హ్యాండ్స్ ఇలా ఉంటే పొడుగు తీసుకున్నాం, ఈ ఫిట్టింగ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఈ చంక పొడుగు కూడా తీసుకున్నాం. ఇటు సైడ్కి కిందికి పొడుగు ఉంది చూడండి, ఈ కిందికి పొడుగు ఇదిగోండి. ఇక్కడ ఇంతకుముందు మనం ఫిట్టింగ్ లైన్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి పట్టేసుకొని ఇది ఇలా స్ట్రైట్గా తీసుకోండి. ఇలా క్రాస్ తీసుకున్నా అనుకుంటే ఇలా స్ట్రైట్గా బట్టి తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మీకు మెయిన్గా ఇంపార్టెంట్ ఫోర్త్ పాయింట్, 1 1 2 3 ఇవి ఈజీ. ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ చంక యొక్క కింది భాగంలో అంటే ఈ ప్లేస్ ఉంటుంది చూడండి, ఈ చంక యొక్క కింది భాగం దగ్గర నుండి ఇలా క్రాస్లా కాకుండా ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. చూడండి, ఇక్కడ పట్టుకోకుండా ఇలా స్ట్రైట్గా పట్టుకుంటున్నా ఈ పాయింట్కి. ఇది ఏ లైన్ పైన తీసుకోవాలి, కింద ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ పైన ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే నోట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఇదిగోండి ఇలా దీనికి కింద ఒక పావు ఇంచు తీసుకోండి. ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఇలా స్ట్రైట్ ఉంది కదా రౌండ్గా వేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసుకున్నామంటే నార్మల్గా ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇందులో పర్ఫెక్ట్గా సెట్ అయింది. కానీ కొందరికి ఏమవుతుంది అని అంటే ఇందులో రాదు, అప్పుడు మనకి అటాచ్ అనేది 4 సైడ్లో పడుతుంది. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కేవలం అటాచ్ అనేది 2 సైడ్లో పడుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మిడిల్లో ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. కానీ పెట్టుకున్న తర్వాత ఏది మన ఫిట్టింగ్ లైన్ ఇది కదా, ఫిట్టింగ్ లైన్, ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇలా ఖర్చు మార్క్ పెట్టేసుకుని ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదేంటి, మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకటి వెనకాల సైడ్కి వచ్చేస్తుంది, ఒకటి ముందు సైడ్కి వచ్చేస్తుంది, అవునా? సో ముందు సైడ్కి మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ 2 ఇంచుల కింద మార్కింగ్ పెట్టుకున్నాం చూడండి, ఇక్కడ నుండి ఇలా మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఏంటి అంటే చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఎవరికి ఎంత తీసుకోవాలి అంటే నార్మల్ సైజ్ వాళ్ళు అనుకోండి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, లేదు కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అంటే హెవీ పర్సనాలిటీ అనుకోండి ఇక్కడ 3/4 ఇంచ్ తీసేసుకొని ఈ ఫిట్టింగ్ లైన్ నుండి ఈ 1.5 ఇంచ్ వరకు మధ్యలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. నెక్స్ట్ అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం, అవునా? సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అని అంటే ఒకసారి కేర్ఫుల్గా చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా క్లాత్, దీన్ని ఇలా టర్న్ చేసేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి, క్లోజ్డ్ పార్ట్ అనేది ఆపోజిట్లో వెళ్ళిపోతాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే కూడా మనకు రెండు మెథడ్స్ తెలవాలి. అదేంటి అంటే బ్లౌజ్ అనేది స్ట్రైట్ కట్ బ్లౌజా క్రాస్ కట్ బ్లౌజా అనేది తెలవాలి. సో స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఈ నెక్ యొక్క ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైను ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా వేసి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఈ నెక్ పాయింట్ ఉంది చూడండి, ఈ నెక్ పాయింట్ అనేది ఈ బొద్దు దగ్గర ఉండాలి. ఇలా ఇలా తీసేసుకొని ఇలా క్రాస్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి క్రాస్ కట్ బ్లౌజ్. సో ఏ బ్లౌజ్ అయినా కూడా మనం కట్ చేయాలి అంటే ఫస్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి 100లో 99% మనం క్రాస్ కట్ బ్లౌజ్లే కుట్టేస్తాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాం. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నెక్ ఒకటి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ నెక్ కంటే ఫ్రంట్ సైడ్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ అయితే పెట్టేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి, ఇది నెక్ పాయింట్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనం కొలత బ్లౌజ్ అనుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇక్కడ నెక్ మార్క్ చేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అంటే ఏది తీసుకున్నా ఏం కాదు. హుక్స్ పట్టి అయితేనేమో ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. కాజా పట్టి తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం చేత్తోని కాజా స్టిచ్ చేస్తాం చూడండి, అక్కడి వరకు మాత్రమే తీసేసుకోవాలి. చూడండి ఏ విధంగా అంటే కాజా పట్టి చూపిస్తున్నా నేను. ఇక్కడ కుట్టు అనేది ఉంది కదా, ఈ కుట్టు అనేది ఈ లైన్ పైన పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ కుట్టు అనేది లైన్ పైన పెట్టేసుకోండి. ఇది ఎలా తీసుకోవాలి, ఇలా క్రాస్లో కాకుండా కొంచెం రౌండ్ వచ్చే విధంగా తీసేసుకొని ఇదిగోండి ఈ కాజా అనేది ఈ లైన్ పైనకి ఈ విధంగా వచ్చే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనము పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం.
ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మార్క్ చేసుకునేటప్పుడు నేను ఏం చెప్పినాను, 2 ఇంచులు తీసుకోవాలి అని చెప్పినాను కదా. ఇది వచ్చేసి మనకి ఇట్లా 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా బ్రాడ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. లేదు మనం ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా తీసుకోలేదు అనుకోండి, మనకి ఇట్లా వీ నెక్ కానీ యూ నెక్ లాగా వచ్చేస్తుంది. ఇట్లా కొంచెం ఇంకొంచెం తీసుకున్నా కూడా మనకి ఇట్లా బ్రాడ్గా అయితే మంచిగా కనబడుతుంది. ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్. నెక్స్ట్ అదే విధంగా చంక భాగంలో ఆల్రెడీ చంక మార్కింగ్ చేసుకున్నాం కదా, అంటే ఇక్కడ చంక భాగంలో లోతు అనేది తీసుకోవాలి. లోతు అనేది తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. ఇక్కడ కనబడేది మనకి వెనకాల భాగంది, రైట్. దీనికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగం. ఈ విధంగా తీసుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కావాలి కదా. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి కింద దీన్ని పెద్ద పట్టీలు అంటాం. ఈ పెద్ద పట్టీల యొక్క పైన భాగంలో ఇలా డాట్ అనేది ఉంటుంది. ఈ డాట్ వరకు పట్టేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు ఇక్కడ వరకు ఒక లైన్ మార్కింగ్ వచ్చేసింది కదా, ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత హుక్స్ పట్టి పొడుగు ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుండి ఇదంతా హుక్స్ పట్టి అంటాం, కానీ దీనిలో పైన పట్టి వేరుంది, కింద పట్టి వేరుంది. దీన్ని మనం పెద్ద పట్టి షేప్ బెల్ట్ అంటాం. ఇది వదిలేస్తే ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఈడి వరకు ఉంది. ఇదిగోండి పైన పావించి వదిలేసేయండి కుట్టు కోసం. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే చూడండి, ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అదేవిధంగా ఈ పైన పట్టికి కింద పట్టి యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకోసమే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ సేమ్ అదే విధంగా చంక భాగం యొక్క పొడవు కూడా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఇది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే కూడా సేమ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ కూడా డాట్ ఉంది. ఒకవేళ డాట్ లేదనుకోండి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. క్లియర్ కదా. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకొని హుక్స్ పట్టి సైడ్ చంక భాగం సైడ్ తీసుకున్నాం. నెక్స్ట్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మెయిన్ డాట్. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క పొడుగు చూసుకున్నాం చూడండి, పైనుండి ఇక్కడ వరకు పట్టుకొని ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉందో చూసుకోవాలి. మరి ఏ విధంగా అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా క్రాస్ పట్టుకోవాలా స్ట్రైట్గా పట్టుకోవాలంటే స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి, ఎందుకోసము అని అంటే కుట్టు కోసం. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఎక్కడ వరకు ఉంది డాట్ అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికి ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు తీసుకోవాలి. తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే దీన్ని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అని అంటాం. ఇదే విధంగా తీసుకున్నప్పటికీ కూడా మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ అనేది రావద్దు అనుకుంటే ఇటు సైడ్కి ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా చంక భాగం సైడు ఇటు సైడ్ ఇటు కిందికి ఒక నడుము కొలత అంటే కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, దానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. లేదు పెద్ద సైజ్ అంటే హెవీ పర్సనాలిటీ అనుకోండి 3/4 ఇంచు తీసుకొని ఇలా క్రాస్లో ఒక లైన్ మార్క్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది సైడ్ జాయిన్ చేసేటప్పుడు మీకు ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ మనం క్లాత్ అనేది ఎక్కువ లోపలికి పెట్టేస్తాం కదా, అందుకోసం ఆ విధమైన ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. క్లియర్? ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఎట్లా వచ్చిందో తెలిసింది కదా. ఇప్పుడు మీకు డాట్ చూడండి, ఈ విధంగా తీసేసుకొని దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఇవి 2 ఇంచులు, దీనికంటే కొంచెం ఎక్కువ అంటే 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే దీన్ని మెయిన్ డాట్ అంటాం. మరి ఇదే విధంగా తీసేసుకోవాలి, ఇక్కడ డాట్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే, మీకు ఇప్పుడు చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. నేను ఈ మెయిన్ డాట్ గురించి అయితే ఇక్కడ తెలుసుకోండి. స్టిచ్చింగ్లో ఆ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఈ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. కానీ కొందరు ఏమంటారు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా సరిపోవడం లేదు అంటారు. సో ఏమైతుంది అని అంటే నార్మల్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది, సో చాలామంది ఏమంటారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సరిపోవట్లేదు అంటే, లేదంటే ఏమంటారంటే లూజ్ వస్తుంది అని అంటారు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది లూజ్ లూజ్ ఉంది అని అంటారు. అప్పుడు ఏంటి అంటే ఈ పొడుగు అనేది కొంచెం పైకి పెంచుకోండి, అంటే ఇక్కడ వరకు కట్ చేసుకోండి, అప్పుడు టైట్గా సెట్ అయిపోతుంది. కొందరు ఏమంటారంటే పెద్ద పట్టి అనేది చెస్ట్ పైనకి ఎక్కువ వస్తుంది అంటారు. సో అప్పుడు ఏంటి అంటే ఈ పొడుగు సరిపోకపోతే మీకు ఆ ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ పాయింట్ ఈ పొడుగును కొంచెం పెంచుకోండి, అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇది మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ దీనికి ఏం కావాలి, పెద్ద పట్టీలు కావాలి. సో పెద్ద పట్టీలు కట్ చేసుకుందాం. ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే మనకి ఎక్కడ క్లాత్ అనేది ఫ్రీ ఉంటే అక్కడ కట్ చేసేసుకోండి. ఓకే, సో ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి అయితే మార్కింగ్ పెట్టేసి చూడండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మన హుక్స్ కాజా పట్టి సైడ్ కొలత బ్లౌజ్తోనే కదా కట్ చేసింది, సేమ్ కొలత బ్లౌజ్తోనే మార్క్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉంది, ఇదిగోండి ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకుని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి. ఇదేమో హుక్స్ సైడ్, ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇది ఎక్కడ నుండి ఇదిగోండి ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం మెయిన్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఈ మెయిన్ డాట్ ఎక్కడ ఉంది, ఈ పాయింట్ దగ్గర మెయిన్ డాట్ అనేది వస్తుంది. ఈ మెయిన్ డాట్ దగ్గర ఇది ఎంత పొడుగుందో కూడా చూసేసుకోవాలి. సో ఇది మెయిన్ డాట్, ఈ మెయిన్ డాట్ యొక్క కింద ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కింద పెద్ద పట్టీలు. నెక్స్ట్ ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు అయితే నార్మల్గా మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, ఆ నెక్ కట్ చేసుకున్న దాంట్లో మనకి ఇక్కడ నెక్ కట్ చేస్తాం కదా, ఇందులో హుక్స్ కాజా పట్టీలు తీసుకొని నెక్స్ట్ ఇక్కడ మనకి గల్ల పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. గల్ల పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే చూడండి, ఇది క్లాత్ అనేది ఇలా పట్టి లాగితే సాగదు, ఈ విధంగా పట్టి లాగండి సాగదు. ఇలా ఒకసారి క్రాస్లో పట్టుకొని ఇదిగోండి ఎంత సాగదీస్తే అంత సాగుతుంది. ఆ ప్లేస్లో మనము గల్ల పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఒకవేళ మీకు క్లాత్ సరిపోలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, క్లాత్ సరిపోకపోతే చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవాలి, కానీ సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి.